మేష రాశి. ఆర్థికంగా కొంత అనుకూలిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తకు సంబంధించిన సమాచారము మీకు అందుతూ ఉంటుంది. శుభవార్త వింటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు, వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఈరోజు మేషరాశి వారు ఆంజనేయ స్వామికి ఒక ఐదు తమలపాకులు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆదాయ మార్గాలు కూడా కొంత తగ్గుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించండి. వృత్తి ఉద్యోగంలో ఉన్నవారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత మేలు కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి తొమ్మిది సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు కొంత అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు మహారేణుకాయే నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.